హాయ్ వ్యూవర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ Episode 21. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు తప్పకుండా హైప్ చేసి మీ అమూల్యమైన పాయింట్స్ని యాడ్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, మన రిలేషన్ను ఇంకాస్త ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నాను మైకా. నేను నీకు మాత్రమే సొంతం, your mine అని అంటూ మహి తడి మెడపై పెదవులు తాకించాడు. మహి దేహం సన్నగా కంపించగా పరవశంతో కళ్ళు మూసి తెరిచి, ఇదంతా జరగదని మన మధ్య అగ్రిమెంట్ ఉంది రుద్ర, మరి నువ్వు ఎందుకు హద్దులు దాటుతున్నావు అని గుర్తు చేసింది. కానీ ఒకరినొకరు ఇష్టపడకూడదని మన మధ్య ఎటువంటి అగ్రిమెంట్ లేదు. నీ సింప్లిసిటీ నన్ను ప్రేమించేలా చేసింది. నా మనసులో ఉంది నీకు చెప్పాను. నన్ను ప్రేమించమని నిన్ను బలవంతం చేయను. నాతో ప్రేమలో పడ్డానికి నీకు టైం ఇస్తాను. కానీ నేను కాకుండా నీ లైఫ్లో ఇంకో ఆప్షన్ లేదు. అయితే నేను, లేకపోతే ఇంకెవరూ కాదు. నీ మనసు నాకు మాత్రమే సొంతం, అది గుర్తుపెట్టుకో అని చెప్పి మహిని విడిచిపెట్టాడు. కానీ తనలో సందిగ్ధత. 2 రోజుల క్రితం తనతనికి దియాకు కేర్టేకర్ మాత్రమేనని, ఇంకేమీ కాదని చెప్పాడు. ఇప్పుడు ప్రేమిస్తున్నాను అని చెప్తున్నాడు. 2 రోజుల్లో ఎవరైనా ప్రేమలో పడగలరా? ఇదే మహి మనసులో మెదులుతుంది. ఆలోచిస్తూనే వాష్రూమ్ నుండి బయటకొచ్చి టవల్ తీసి తుడుచుకుంది. రుద్ర బాచేసి రాగానే తను క్షణం కూడా ఆగకుండా వాష్రూంలోకి పరిగెత్తింది. మహి భయాన్ని, టెన్షన్ను అతను అర్థం చేసుకోగలడు. తను సడన్గా మహితో లవ్లో పడడం అతనికి ఆశ్చర్యంగా ఉంది. ఇంకా మహికి ఎలా ఉంటుందో అతను ఊహించగలడు. మహికి తనంటే ఇష్టమని అతనికి తెలుసు. మాటల్లో చెప్పకపోయినా ఆమె ప్రవర్తనలు, తనని చూసే చూపులు, తన చేష్టలకు ఆమె ప్రతిస్పందించే తీరులు, చిరుసిగ్గులు అతనికి ఆ ఇష్టం క్లియర్గా కనిపిస్తుంది. కానీ తమ రిలేషన్ను ముందుకు తీసుకెళ్లడానికి మహి ఎస్ అని చెప్పే వరకు వెయిట్ చేయాలి అనుకున్నాడు. డ్రెస్అప్ అయ్యి కిందకు వెళ్ళి దియాతో చేరాడు. మహి 15 నిమిషాల్లో కిందకొచ్చింది. ఫాస్ట్గా దియా రుద్రల కోసం బ్రేక్ఫాస్ట్ రెడీ చేసింది. తనకి ఓపికున్నా లేకపోయినా, టైం తక్కువ ఉన్నా ఏదో ఒకటి ఈజీగా అయ్యేది చేసేద్దామని తను ఎప్పుడూ అనుకోదు. దియాకి రుద్రకి ఇష్టమైనవి మాత్రమే చేస్తుంది. వాళ్ళు ఇష్టంగా ఆస్వాదించడమే ఆమె మనసుకు సంతృప్తినిస్తుంది. రుద్రకి ప్లేట్లో వడ్డించి దియాను ఒడిలోకి తీసుకుని గోరుముద్దలు తినిపిస్తుంది మహి. మహిని దియాతో ఇలా చూసినప్పుడు ఆమెపై మరింత ప్రేమ పెరుగుతుంది రుద్రకి. తన వైపే దరహాసంతో చూస్తూ తింటున్నాడు. మహి అతని చూపులను తప్పించుకుంటూ దియాకు తినిపిస్తుంది. బ్రేక్ఫాస్ట్ చేసి బాయ్ దియా అని తన బుగ్గన ముద్దు పెట్టి బయటికి నడిచాడు. కారు దగ్గరికి వెళ్ళాక మహికి కాల్ చేసి, నా ల్యాప్టాప్ బ్యాగ్ లోపల మర్చిపోయాను, తీసుకొస్తావా అని అడిగాడు. హా, తీసుకొస్తాను అని ఫోన్ కట్ చేసి రుద్ర ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకుని అతని కార్ దగ్గరికి వెళ్ళింది. రుద్ర డోర్ని ఆనుకొని స్టైల్గా నిల్చుని పెదవులపై చిరునవ్వుతూ ఆమె కోసం ఎదురుచూస్తున్నాడు. మహిని పిలవడానికి కావాలని తన బ్యాగ్ను లోపల పెట్టాడు. మహి రుద్ర బ్యాగ్ను అందివ్వబోతుంటే రుద్ర బ్యాగుతో పాటు మహి చేతిని పట్టుకుని తన వైపుకు లాక్కున్నాడు. తుల్లి పడినట్లుగా చూసింది మహి. ఆమె మొహాన్ని ముద్దాడుతున్న తడి జుట్టుని చెవి వెనక్కి నెట్టి ఆమె పెదవులను చిన్నగా ముద్దు పెట్టుకున్నాడు. మహి పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. బుగ్గలు సిగ్గుతో ఎర్రబడ్డాయి. సిగ్గు దాచుకుని చిరుకోపంగా చూసింది అతని వైపు. ఈరోజు ల్యాప్టాప్ వంకతో నేను ఇక్కడికి పిలిచాను, కానీ ఇక నుండి నేను రోజంతా నిన్ను మిస్ అవ్వకుండా ఉండడానికి daily I want a good bye kiss అన్నాడు చిలిపి నవ్వుతూ. మహి కళ్ళు నోరు తెరిచేసింది. రుద్ర గ్యాప్ లేకుండా షాక్ల మీద షాక్లు ఇస్తుంటే నోటమాట కూడా రావట్లేదు తనకి. రుద్ర నవ్వుతూ చూస్తూ కొంటెగా కళ్ళెగిరేసేసరికి తడబడి తల దించేసుకుని నేను వెళ్ళొచ్చా అంది మెల్లిగా. రుద్ర ఆమె మెడ మీద వంగి నువ్వు వెళ్ళొచ్చు అని మెడ మీద గాఢంగా ముద్దు పెట్టుకొని చిన్న లవ్ బైట్ బహుమతిగా ఇచ్చాడు. మహి తనువు నిలువెల్లా వణికింది. ఒక్క క్షణం కూడా అక్కడ నిలవలేక ఇంట్లోకి వేగంగా పరిగెత్తి ఊపిరి పీల్చుకోవడం మొదలుపెట్టింది. తనని చూసి నవ్వుకున్నాడు రుద్ర. ఎప్పుడూ గలగలా మాట్లాడే మహిని క్షణంలో నిశ్శబ్దం చేశాడు. అతని చిలిపి చేష్టలకు ఆమె గొంతు మూగబోయింది. ఆమెతో గడిపిన ఆ మధురమైన క్షణాలను నెమరు వేసుకుంటూ హాయిగా ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు రుద్ర. అతని కారు వెళ్ళిన సౌండ్ విన్నాక గాని మహి గుండె వేగం నెమ్మదించలేదు. రుద్ర ఆమెను ముద్దు పెట్టుకున్న చోట మెడను తాకింది. మంటగా అనిపించింది. దేవుడా, ఏమైంది ఈయనకి? తనిలా నన్ను ఆట పట్టిస్తే నన్ను నేను ఎలా కంట్రోల్ చేసుకోగలను? మామూలుడు కాదు. తనలో ఈ యాంగిల్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ బాగుంది అని ఆలోచిస్తూ సిగ్గుపడుతూ అంతలోనే తనేం ఆలోచిస్తుందో రియలైజ్ అయ్యి తన తలపై చిన్నగా కొట్టుకుంది. ఛ, ఏం ఆలోచిస్తున్నాను అని డీప్ బ్రీత్ తీసుకుని దియా దగ్గరికి వెళ్ళింది. రుద్ర ఆఫీస్కి చేరుకున్నాడు. అతను ఈరోజు మంచి మూడ్లో ఉండడం గమనించిన విశాల్ రిలీఫ్గా ఊపిరి పీల్చుకున్నాడు. బాస్లో చాలా చేంజ్ వచ్చింది. ఇంతకు ముందైతే ఫేస్ చేయాలంటేనే భయంగా ఉండేది. నాకు కోపంతో అక్షింతలు వేయని రోజే లేదు. కొన్ని రోజులుగా చాలా కూల్గా ఉంటున్నారు. మహిక మేడం వల్లనేమో అని అనుకుంటూ మహికకు మనసులో thanks చెప్పుకొని రుద్ర క్యాబిన్కి నడిచాడు. గుడ్ మార్నింగ్ సార్, మీ సవంతి అరగంట నుండి మీకోసం వెయిట్ చేస్తున్నారు. నేను ఆమెను కాన్ఫరెన్స్ రూమ్లో కూర్చోబెట్టాను అని చెప్పాడు. ఓకే, I'm coming అని తన సీట్లో నుండి లేచి కాన్ఫరెన్స్ రూమ్ వైపు కదిలాడు రుద్ర. విశాల్ ఫైల్స్ తీసుకుని తనని ఫాలో అయ్యాడు. రుద్ర కాన్ఫరెన్స్ రూమ్లోకి ఎంటర్ అవ్వగానే అవంతి మొహం వెలిగిపోయింది. చైర్లో నుండి లేచి అతని దగ్గరికి వెళ్ళి అతన్ని హగ్ చేసుకుని బుగ్గపై ముద్దు పెట్టుకుంది. రుద్ర చిరాకు పడుతూ వెంటనే ఆమె చేయి పట్టుకుని తన నుండి దూరం చేసి what is this behaviour అన్నాడు.
ఇది నేను హలో చెప్పే పద్ధతి, మీరు దీన్ని మరో విధంగా తీసుకోరని నేను ఆశిస్తున్నాను అని నవ్వుతూ అంది. రుద్రకి ఒళ్ళు మండిపోయినట్టుగా అయింది. తనలా హగ్ చేసుకోవడం, కిస్ చేయడం అతనికి అస్సలు నచ్చలేదు. తన ఫ్రస్ట్రేషన్ను కంట్రోల్ చేసుకుని, మీరు హలో చెప్పడం కంప్లీట్ అయితే can we start meeting అన్నాడు. ఎస్, why not అంటూ రుద్ర పక్కన బాల్చైర్లో కూర్చుంది. రుద్రతో సరసాలాడడానికి వచ్చిన ఏ అవకాశాన్ని కూడా ఆమె వదులుకోదలుచుకోలేదు. కానీ రుద్ర లాంటి అమ్మాయిలను అస్సలు ఇష్టపడడని ఆమెకు తెలియకపోవచ్చు. అతనికి పెళ్ళైందని తెలిసిన రుద్రను కోరుకుంటుంది అవంతి. చాలా కాలంగా అతన్ని ఇష్టపడుతుంది. అతనిపై గివప్ ఇవ్వడానికి రెడీగా లేదు. అతని ఎలా అయినా సొంతం చేసుకోవాలని కలలు కంటూ దానికి తగ్గ ప్లాన్స్ ఆలోచిస్తుంది. ఈ కారణంగానే ప్రాజెక్ట్స్, మీటింగ్స్, డిస్కషన్స్ అంటూ ఏదో ఒక వంకతో ఫ్రీక్వెంట్గా రుద్రను మీట్ అవుతూనే ఉంది. ఏదో విధంగా రుద్ర గంట మీటింగ్ను 45 మినిట్స్లో ఫినిష్ చేసి have a good day Avanthi, bye అని చెప్తూ ఫాస్ట్గా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అవంతి సైడ్ స్మైల్ ఇచ్చి తన అసిస్టెంట్తో పాటు వెళ్ళిపోయింది. దియాను పడుకోబెడుతుండగా మహికి తన తమ్ముడి నుండి 30,000 మనీ క్రెడిట్ అయ్యాయి. ఆ మెసేజ్ చూసుకున్న మహి కనుబొమ్మలు ముడిపడ్డాయి. నేను సెండ్ చేసిన మనీ మళ్ళీ నాకెందుకు పంపించాడు అని అనుకుంటూ దియా పడుకున్నాక వెంటనే బయటకొచ్చి తన తమ్ముడికి కాల్ చేసింది. మను, మనీ మళ్ళీ నాకెందుకు సెండ్ చేశావు అని అడిగింది అయోమయంగా. అక్క, నా 1 ఇయర్ ఫీ మొత్తం పే అయింది. నాకు కాలేజ్ నుండి స్కాలర్షిప్ వచ్చింది. కోచింగ్ కూడా ఫ్రీ. నా దగ్గర ఇంకా 50K ఉన్నాయి. ఇయర్ అంతా నా ఎక్స్పెన్సెస్కి సరిపోతాయి. నెక్స్ట్ ఇయర్ కూడా స్కాలర్షిప్ వస్తుందని కాలేజ్ వాళ్ళు చెప్పారు. నా ఖర్చులకి నువ్వు ఇక మనీ పంపాల్సిన అవసరం లేదక్కా అని చెప్పాడు సంతోషంతో ఉత్సాహంగా. స్కాలర్షిప్ వచ్చిందా? నేను ఎంత ట్రై చేసినా స్కాలర్షిప్ కన్ఫర్మ్ అవ్వలేదు. అలాంటిది సడన్గా ఎలా వచ్చింది? ఏ స్కీమ్ కింద నీకు ఈ స్కాలర్షిప్ వచ్చిందో తెలుసుకుని చెప్పరా. ప్రీతి ఇలా చేసుంటుందేమో అని నా అనుమానం. నేను నువ్వు డైరెక్ట్గా మనీ ఇస్తే తీసుకోవట్లేదని ఇలా చేసిందేమో అనిపిస్తుంది. కనుక్కొని నాకు చెప్పు, జాగ్రత్త అంది. హా సరే అక్క, బాయ్. బాయ్ రా. ఫోన్ పెట్టేసి వెంటనే ప్రీతికి కాల్ చేసింది మహి. స్కాలర్షిప్ గురించి మన్వీత్ నుండి ఇన్ఫర్మేషన్ వచ్చాక మాట్లాడొచ్చు అనుకుని ఆ టాపిక్ తీయలేదు. రుద్ర గురించి చెప్పాలి అనుకుంది. ఇప్పుడు తనకి హెల్ప్ చేయగలిగేది ప్రీతి మాత్రమే. ప్రీతి ఫోన్ లిఫ్ట్ చేయగానే, ప్రీతి, నీకు షాకింగ్ న్యూస్ అంది ఆతృతగా. నువ్వు తల్లి కాబోతున్నావా ఏంటి? మరింత షాకింగ్గా అడిగింది ప్రీతి. నీకు పిచ్చి పట్టిందా? నా పెళ్ళై కొన్ని రోజులే అయింది. అయినా నాకు రుద్రకి మధ్య అలాంటి సంబంధం లేదు. నీకు ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను అంది. అవునా, అయితే చెప్పు ఎగ్జైటింగ్గా అడిగింది ప్రీతి. రుద్ర నాకు ప్రపోజ్ చేసి డైమండ్ రింగ్ గిఫ్ట్ ఇచ్చాడు. నన్ను ఇష్టపడుతున్నాను అని, మా రిలేషన్ను ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నానని చెప్పాడు. Oh my God, are you sure Mahi? అంటే రుద్ర ఇంత త్వరగా నిన్ను ప్రేమించాడా అంది అమితంగా ఆశ్చర్యపోతూ.
అదే నేను అర్థం చేసుకోలేకపోతున్నానే. అతను నన్ను నిజంగా ప్రేమిస్తున్నాడా లేక అది కేవలం అట్రాక్షనా అని. అతను నిన్ను ప్రేమిస్తున్నాడా లేదా నీ వైపు అట్రాక్ట్ అయ్యాడా అని నువ్వే ఫైండ్ అవుట్ చేయాలి. కానీ నేను ఎలా కనుక్కోవాలి? ఈ మధ్య రుద్ర ప్రవర్తన పూర్తిగా మారిపోయింది. ఇంతకుముందు నాతో చాలా గొడవపడ్డాడు. కానీ 2 రోజులుగా ఇంకా ఎక్కువ గొడవపడుతున్నాడు. వేరే రకమైన గొడవ. నాకు ఊపిరి ఆడనివ్వట్లేదు. మహి మాట్లాడుతూ ఆగిపోయింది. ఈ విషయాలు చెప్పడానికి కొంచెం సిగ్గుపడింది మహి. అంటే రొమాంటిక్గా మారిపోయాడా? అడిగింది నవ్వుతూ. హా, ఎగ్జాక్ట్లీ. ఓకే, అతనిపై నీ ఫీలింగ్ ఏంటి? నీకు కూడా తనంటే ఇష్టమా? అతనిలో నచ్చకపోవడానికి ఏముంది? ఎవరు అతన్ని ఇష్టపడకుండా ఉంటారు? అతని రూపాన్ని కాకుండా అతని బిహేవియర్ చూస్తే అతని కేరింగ్ నేచర్ ఇష్టం నాకు. నా హెల్త్ బాగాలేకపోతే చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు, తినిపించాడు. ఆఫీస్ మానేసి నా దగ్గరే ఉన్నాడు. తన వల్లే నేను సిక్కయ్యాను. బట్ స్టిల్ నాకెందుకులే అనుకోలేదు. ఈ మధ్య చాలా కూల్గా ఉంటున్నాడు. ఎంత వద్దనుకున్నా నచ్చేస్తున్నాడు అంది మహి. ప్రీతి నవ్వింది. ఓహో, అతనికి పడిపోయావన్నమాట. వద్దు వద్దంటూనే ముద్దొస్తున్నాడన్నమాట. రుద్ర కూడా నిన్ను నిజంగా ప్రేమిస్తున్నాడు అనిపిస్తుంది. కానీ ఈ రిలేషన్ని ఫార్వర్డ్ తీసుకెళ్లే ముందు అతని ఫీలింగ్స్ గురించి నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలంటే దానికోసం నువ్వేం చేయాలో నేను నీకు చెప్తాను. చెప్పవే, ఏం చేయాలి నేను? రుద్ర నీ పట్ల పొసెసివ్గా ఉన్నాడో లేదో నువ్వు పరీక్షించుకోవాలి. తను నిన్ను ఎవరితోనైనా చూసి జెలసీ ఫీల్ అయితే అతను నిన్ను నిజంగా ఇష్టపడుతున్నాడని అర్థం. ఇది కాకుండా అంటే నేను తర్వాత చెప్తాను, ముందుగా ఇది తెలుసుకోవడం ముఖ్యం అని చెప్పింది ప్రీతి. రుద్రను జెలస్ ఫీల్ అయ్యేలా ఎలా చేయగలను? అడిగింది మహి. నా దగ్గర ఒకే ఒక ఆప్షన్ ఉంది, సుజిత్. సుజిత్ ద్వారా రుద్ర జెలసీ ఫీల్ అవుతాడో లేదో కనిపెట్టేయొచ్చు. అమ్మో వద్దే బాబు, నేను సుజిత్ ఫీలింగ్స్ రెచ్చగొట్టాలనుకోవడం లేదు. అతన్ని యూజ్ చేసుకుని రుద్రకి కోపం తెప్పించాలి అనుకోవట్లేదు. ఆల్రెడీ ఒకసారి రుద్ర చేతిలో దెబ్బలు తిన్నాడు ఆ పూర్ సుజిత్. గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు కూడా రుద్ర. రిపీట్ అయితే చంపేస్తా అని. చంపేస్తే చంపేస్తాడు. రుద్ర కోపం మామూలుగా ఉండదు. అంటే దీన్ని బట్టి చూస్తే రుద్ర అప్పుడు సుజిత్ విషయంలో జెలసీ ఫీల్ అయ్యాడా? తన సందేహం వెలిబుచ్చింది మహి. నేను చెప్పలేను, మనం అతన్ని మళ్ళీ టెస్ట్ చేయాలి. సుజిత్ను ఉపయోగించుకోకూడదనుకుంటే నీకు ఇంకా ఏం ఆప్షన్స్ ఉన్నాయి? రుద్రను జెలసీ ఫీల్ అయ్యేలా చేయడానికి సుజిత్ కాకుండా నీకు వేరే ఏదైనా మార్గం ఉందా? లేదు ప్రీతి, నాకు వేరే మార్గం లేదు. కానీ ఇలా చేయడం నాకు కరెక్ట్ అనిపించడం లేదు.
Think once. నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే రుద్ర నీకు ఎక్కువ టైం ఇవ్వడు. అతను ఖచ్చితంగా నీ దగ్గరికి రావడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు నువ్వు అతన్ని ఆపగలవా? దానికి సమాధానం మహి దగ్గర కూడా లేదు. ఏం చెప్పాలో అర్థం కాలేదు. అప్పుడే దియా వచ్చి మహి డ్రెస్ను లాగింది. ప్రీతి, నేను తర్వాత మాట్లాడతాను, దియాను గార్డెన్లో వాకింగ్కి తీసుకెళ్ళాలి అని చెప్పి ఫోన్ కట్ చేసింది. కానీ ప్రీతి చెప్పిన మాటలే ఇంకా ఆమె మనసులో మెదులుతూనే ఉన్నాయి. దియాను ఎత్తుకొని గార్డెన్ వైపు నడిచింది. దియాతో పాటు గార్డెన్లో వాకింగ్ చేస్తుంది. ఎంత వద్దనుకున్నా ఆమె మనసు ఇంకా రుద్ర గురించే ఆలోచిస్తుంది. ఈ రాత్రి అతన్ని ఎలా ఫేస్ చేయాలో ఆమెకు అర్థం కాలేదు. ప్రీతి మాటలు ఆమె మనసులో గిర్రున తిరుగుతున్నాయి. నిజంగా సుజిత్ హెల్ప్ తీసుకోవాలా? ఆహా, వద్దు. అలా చేస్తే రుద్ర నన్ను తప్పుగా అర్థం చేసుకుంటాడు. అది నేను భరించలేను. అగ్రిమెంట్ అంటాడు, కేర్టేకర్ తప్ప నేను తనకేమీ కాదంటాడు. ఇప్పుడేమో ప్రేమిస్తున్నాను అంటున్నాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు అని ఆలోచిస్తూ పరధ్యానంగా నడక సాగిస్తుంది. సాయంత్రం అయింది. మహి దియాకి తినిపించి తన డిన్నర్ను ఫాస్ట్గా ముగించింది. రుద్ర రాకముందే నిద్రపోవాలనుకుంది. అతని నుండి తప్పించుకోవడానికి దియాను ఈరోజు తమ గదిలోని బెడ్ మీద తనతో పాటే పడుకోబెట్టుకుంది. రుద్ర రాత్రి 10 గంటలకి ఇంటికి వచ్చేసరికి సరస్వతి తన కోసం ఎదురు చూస్తూ కనిపించింది. బాబు, భోజనం వడ్డించనా అని అడిగింది ఎదురుగా వచ్చి బ్యాగ్ అందుకుంటూ. మైకెక్కడా? నిద్రపోతుంది బాబు అని సమాధానమిచ్చింది సరస్వతి. నిద్రపోతుందా? ఇంత త్వరగానా? ఓకే, నేను డిన్నర్ చేసే వచ్చాను, మీరు పడుకోండి ఆంటీ అని చెప్పి తన గదికి వెళ్ళాడు. గదిలో చూస్తే మహి దియాతో కలిసి బెడ్ మీద పడుకుంది. కావాలని అలా చేసిందని అర్థమైన రుద్ర నవ్వాడు. దియా మా ఇద్దరిని కలిపిన లింక్ అయినప్పుడు దియాను ఉపయోగించి నన్ను తన నుండి దూరంగా ఉంచగలని తను ఎలా అనుకుంది అని అనుకుంటూ వాష్రూమ్కి వెళ్ళాడు. అలసట నుండి రిలీఫ్ పొందడానికి హాట్ బాత్ చేసొచ్చాడు. డ్రెస్ వేసుకుని దియాని ఎత్తుకుని ఆమె గదికి తీసుకెళ్లి పడుకోబెట్టాడు. బ్లాంకెట్ కప్పి గుడ్ నైట్ కిస్ ఇచ్చి తమ గదికి తిరిగొచ్చాడు. మహి మంచి నిద్రలో ఉంది. ఆమెను చూస్తూ బెడ్ దగ్గరికి అడుగులు వేసిన అతనికి చిలిపి ఆలోచన వచ్చి తన మీదకి వంగి తల విదిలించాడు. అతని తడి జుట్టులోని చిరుజల్లులు మహి మొహం మీద చల్లగా తాకాయి. మహి తలపై వర్షం కురుస్తున్నట్లుగా ఆశ్చర్యపోయి కళ్ళు తెరిచింది. కళ్ళు తెరవగానే కళ్ళెదురుగా రుద్ర తన ముఖం దగ్గరకు వాలి కనిపించాడు. మహి ఊపిరి గొంతులో ఇరుక్కుపోయినట్లు అనిపించింది. అతన్ని విప్పార్చిన కళ్ళతో చూస్తూ తన చేతిని పక్కకి చాచి చూసింది. దియా తన పక్కన లేదని, రుద్ర తనని ఆమె గదిలో పడుకోబెట్టాడని అర్థమై గతుక్కుమంది. ఎండిపోయిన గొంతుని తడుముకుంటూ, అర్ధరాత్రి ఏం చేస్తున్నావు? నీకు నిద్ర పుట్టడం లేదా అని అడిగింది. రుద్ర ఆమె మొహం దగ్గరికి వంగి, నువ్వు హ్యాపీగా నిద్రపోతూ నాకు నిద్ర లేకుండా చేస్తున్నావు. నేను నిద్రపోకపోతే నిన్ను కూడా నిద్రపోనివ్వను అన్నాడు.
ఏంటి మీ ఉద్దేశం? రేపు ఆఫీస్కి వెళ్లాల్సిన అవసరం లేదా? బెరుగ్గా చూస్తూ తడబడుతూ అడిగింది. రుద్ర మహికి మరింత దగ్గరగా వంగి ఆమె రెండు వైపులా బెడ్పై చేతులు వేసి, నేను రేపటి గురించి వరి అవుతూ బ్రతకను. రేపటి గురించి I will take care. Present నాకు ఈ రోజు గురించి ఆలోచన. ఈరోజు నాకు నిన్ను లవ్ చేయాలి అనిపిస్తుంది అన్నాడు ఇంటెన్స్ లుక్స్తో మత్తుజల్లే వాయిస్తో. మహి మరింత బెదిరిపోయింది. ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలో ఆమెకు అర్థం కాలేదు. రుద్ర తన దగ్గరకు వస్తే ఆమె ఖచ్చితంగా అతని ఆపలేదు. కానీ ముందుకు సాగడానికి ఇష్టపడలేదు. పెద్ద సందిగ్ధంలో చిక్కుకుంది మహి. రుద్ర, దీనికి సిద్ధం కావడానికి నువ్వు నాకు కొంచెం టైం ఇవ్వవా అని అడిగింది మెల్లిగా. రుద్ర మహి చెవుల దగ్గరికి వంగి, సో నీకు టైం కావాలి. ఎంత టైం కావాలి? అంటే నన్ను ప్రేమించడానికి నీకెంత టైం కావాలి అని అడిగాడు. నేను ఇప్పటికే ప్రేమలో పడిపోయాను అని మహి మెల్లిగా గొనిగింది. ఏదైనా చెప్పావా? లేదు. నేను చెప్తుంది ఏంటంటే ఒకరితో ప్రేమలో పడ్డానికి ఎంత టైం పడుతుందో ఎవరైనా ఎలా చెప్పగలరు? అయినా మీరు నన్ను మీతో ప్రేమలో పడేలా ఎలా చేస్తారనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది అంది. అలాగా? రుద్ర నవ్వి, నేను ఒక్క రాత్రిలో నేను నాతో ప్రేమలో పడేలా చేయగలను. కానీ నీకు టైం కావాలంటే నీ కన్వీనియన్స్ ప్రకారం నువ్వు డిసైడ్ చేసుకొని నాకు చెప్పు అన్నాడు తీయని స్వరంతో సౌమ్యంగా. ఇది మీ బిజినెస్ అగ్రిమెంట్ కాదు టైంలను ఇవ్వడానికి. దీనికి నాకు ఎంత టైం పడుతుందో నాకెలా తెలుస్తుంది? చిరు కోపంగా చూస్తూ అంది. అయితే let me manage అని అంటూని మహి దగ్గరికి వంగి ఆమె మెడను ముద్దు పెట్టుకోవడం ప్రారంభించాడు. అతని స్పర్శ మహికి మాయజాలంలా అనిపించింది. అంతే, ఒక్క క్షణంలో అప్పటిదాకా మాట్లాడిన మాటలన్నీ, మదిలో మెదిలిన ఆలోచనలన్నీ మర్చిపోయింది. భయం, టెన్షన్ ఇట్టే మాయమైపోయి ఏదో మైకం కమ్మేసింది తనని. రుద్ర మహి మేడను ప్రేమగా ముద్దు పెట్టుకుంటూ ఆమె రెండు చేతులను తన చేతులతో పెనవేశాడు. మహి మనసు పనిచేయడం ఆగిపోయింది. అతని ప్రేమావేశంలో మునిగిపోయింది. రుద్ర ఆమె చేతులను పట్టుకున్న తీరు మహిని కదలనివ్వడం లేదు. రుద్ర ఆమె మేడపై తడి పెదాలు అద్దుతూ ఆమె పెదవుల వైపు కదిలి ఆగి మహి మొహంలోకి చూశాడు. కళ్ళు మూసుకుని అతని స్పర్శను, సాన్నిహిత్యాన్ని ఆస్వాదిస్తూ ఉంది. రుద్ర మహి పెదాలపై సుతారంగా ముద్దు పెట్టి ఆమె కింద పెదవిని తన పెదవుల మధ్యలోకి తీసుకుని ఆమె నడుముని రెండు చేతులతో చుట్టేసి చాలా ప్యాషనేట్గా కిస్ చేయసాగాడు. అతని ఇంటెన్స్ డీప్ కిస్కి మహి దేహం పూర్తిగా వశం తప్పి అతని వశమైపోయింది. హద్దులు చెరిపేస్తూ రుద్ర ఇంకా ముందుకు వెళ్ళినా అతని ఆపే స్థితిలో లేదిప్పుడు మహి.
ఆ తర్వాత ఏం జరగబోతుంది? రుద్ర ఏం చేయబోతున్నాడు? ఇంకా ముందుకు వెళ్తాడా? ఇద్దరి మధ్య హద్దులు చెరిగిపోయి ఇద్దరూ దగ్గరవుతారా? వీరిద్దరి మధ్య ఎలాంటి క్యూట్ అండ్ రొమాంటిక్ సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? రుద్ర కోసం అవంతి ఎలాంటి ప్లాన్లు వేయనుంది? రక్ష నెక్స్ట్ ఏ స్టెప్ తీసుకోనుంది? అద్భుతమైన కథనంతో, మీ మనసుకు నచ్చే రొమాంటిక్ సన్నివేశాలతో, మీ ఊహకందని మలుపులతో ఎంతో ఆసక్తికరంగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.